నమస్తే అండి, నా పేరు Prasad Reddy. నేను tractor brand insecticides India limited కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా సిద్దిపేట ఏరియాలో వర్క్ చేస్తున్నాము. అయితే మనం ఇక్కడ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల్ సలేంద్రి విలేజ్ లో మనం మిర్చి నారులో షిన్వా వాడించడం జరిగింది. ఒకసారి లక్ష్మణ అన్న వాడినట్టు సరే ఆయన మాటల్లో, రైతు మాటల్లో ఒకసారి. అన్న నమస్తే.
నమస్తే.
మీరు ఈ నారు మీద షిన్వా వాడారు కదా?
అవును.
ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది? నారు ఇంతకుముందుకు ఎట్లుండేది, కొట్టించిన తర్వాత ఎట్లుంది? ఒకసారి మీ మాట.
కొట్టేక ముందు చాలా ముడత ఉండే.
కొట్ట ముందు ముడుతున్నది.
కొట్టిన తర్వాత వారం రోజుల వరకు మొత్తం ముడత మొత్తం కవర్ అయిపోయింది.
వారం వరకు కంప్లీట్ కవర్ అయిపోయింది.
ఇప్పుడు మిరపనారు మంచిగా ఉంది.
ఏమన్నా పురుగు ఉండేనా ఇంత ముందుకు?
పురుగు ఉండే, చిన్న దోమ కూడా ఉండే.
దోమ అనేది పురుగు అనేది కంప్లీట్ గా పోయింది. చెట్టు కూడా మంచి యాక్టివ్ ఉంది, ముడత అనేది కూడా పోయింది.
చెట్టు కూడా బాగానే ఉంది, ముడత మొత్తం పోయింది.
ఇప్పుడు మీరు పెట్టే ముందు కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి వాడుకోండి. ఇప్పుడు 2-3 రోజులు అయితే పెడతానంగా కొంచెం ఒక 10 ml అయితే మీకు సరిపోతుంది దీని నారు మొత్తానికి.
అదే అదే.
ఈ 10 ml వాడుకోండి. దాంట్లో కొంచెం ఇజుకి లేకపోతే టోజో ఈ ఫంగిసైడ్ రెండు అదన్నా ఏదైనా కలుపుకొని వాడుకోండి. ఎక్సలెంట్ ఉంటుంది. మీరు నారు పెట్టిన తర్వాత కూడా రోగం రాకుండా ఉంటుంది, అటు దోమ పురుగు రాకుండా ఉంటుంది.
ఈ నారు చచ్చిపోతుంది కదా పెట్టినాక తర్వాత కొందరు.
కొందరు చచ్చిపోతున్నాయి అంటే నార్మల్గా ఏంటంటే భూమిలో మైకోరాజా అనేది మనకు బ్యాక్టీరియా రూపంలో ఒక గ్రాన్యువల్స్ దొరుకుతున్నాయి.
అదే అదే.
ఆ మైకోరాజా గ్రాన్యువల్స్ పెట్టే ముందు చల్లుకోండి. భూమిలో చల్లుకున్న తర్వాత ఇది పెట్టండి, అట్లా అయినా యూజ్ అవుతుంది. ప్లస్ ఐమిల్ గోల్డ్ చెట్టు మొదట్లో వాడుకోవాలి దాన్ని. చెట్టు మొదట్లో వాడుకుంటే అంటే చెట్టు కూడా చనిపోకుండా ఉంటాయి, మనకు యాక్టివ్ ఉంటుంది, మొక్క కూడా మంచి యాక్టివ్ ఉంటుంది ఇక్కడ. అండ్ అయితే ఇంకోటి ఏంటంటే మీరు కూడా అన్న ఎవరైనా నారు పోసిన వాళ్ళు ఉంటే ఇది అనేది వాడుకోండి, షిన్వా అనేది వాడుకోండి. షిన్వా వాడుకుంటే ఏంటంటే మొక్క కూడా మంచి యాక్టివ్ ఉంటుంది. పెట్టిన తర్వాత మీరు వేరే ఇతరత్ర మందులు కొడతారు. ఆ మందులతో ఏంటంటే జస్ట్ గ్రోతింగ్ ఆ పర్పస్ వస్తుంది మనకు. దీంతో ఏంటంటే గ్రోతింగ్ ఉంటది అండ్ మనకు ఇగురు మంచిగా వస్తుంది, ముడత పోతుంది, పురుగు పోతుంది, మంచి మొక్క కూడా మంచి యాక్టివ్ ఉంటది. 2 సార్లు వాడుకోండి. 15 నుండి 20 రోజుల మధ్యలో ఒకసారి వాడుకోండి పెట్టినాక, మళ్ళీ 30 నుండి 35 రోజుల మధ్యలో మళ్ళీ ఒకసారి వాడుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.